మాట్లాడేప్పుడు ఏంది మాట్లాడేప్పుడు?
మీరు ఏంది వాళ్ళు మాట్లాడేది కూడా వెళ్లకుండా మీరు ప్రతి దానికి ఇంటరప్ట్ చేస్తే నేను ప్రశ్నించినా మీరే అడ్డం వస్తారు, మిగతా వాళ్ళు మాట్లాడినా మీరే అడ్డం వస్తారు.
సార్ రాజుగారు మ్యూట్ చేసే ఆప్షన్ లేదా సార్?
ఏంటి వినండి సార్, ఓపిక ఉండాలి సార్, ఓపిక చాలా ఇంపార్టెంట్.
సార్ మ్యూట్ చేసే ఆప్షన్ ఉంటే చూడండి సార్ రాజు గారు.
మేడం మాట్లాడండి, మీరు ఇంటరప్ట్ కావండి ప్లీజ్, ఇంటరప్ట్ చేయొద్దు మేడం, మాట్లాడండి.
లాస్ట్ 5 ఇయర్స్ లో కూడా పవన్ కళ్యాణ్ గారు కౌలు రైతు భరోసా యాత్ర పేరుతోటి సిద్ధవటం వేదికగా ఏర్పాటు చేసి మరి అక్కడే మరణించినటువంటి కౌలు రైతుల కుటుంబాలకు పవన్ కళ్యాణ్ గారు సాక్షాత్తు ఆయన సొంత డబ్బుల నుంచి వాళ్ళకి ఇచ్చిన నష్టపరిహారం ఇచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూసాం. ఇంత దారుణాతి దారుణమైన పరిపాలన అక్కడ కొనసాగుతూ ఉంటే ఏం చూసి మహిళలు ఏకగ్రీవంగా వీళ్ళని గెలిపిస్తారని చెప్పేసి వీళ్ళు భావిస్తున్నారు. అలాగే ఇందాకటి నుంచి ఈయన ఒక మాట అంటున్నాడు, బీసీలు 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 యాదవ సోదరుడు అని చెప్పేసి మాట్లాడుతున్నారండి. క్లియర్ గా నేను ఒక మాట అడుగుతాను చెప్పండి, దున్నపోతల కొట్లాటలో లేగదూడలు బలే చచ్చినట్లుగా వీళ్ళ రెడ్డి సామాజిక వర్గం వీళ్ళ ఫ్యాక్షన్ కక్షలకు ఇవాళ కాడ జైల్లో మగ్గుతుంది బీసీలే కాదని ఈ వేదిక సాక్షి చెప్పమని చెప్పండి. నేను వందల మందిని తీసుకొస్తా లిస్టు.
సరే, అధికారం ఉన్నారు కదా, పేరోల్ పెట్టి ఇప్పించండి, పేరోల్ మీద తీసుకురండి, మీరు తీసుకొచ్చారు కదా.
నేను కుల సమీకరణాలు కులానికి సంబంధించి పెట్టేటువంటి ప్రతి మీటింగ్లకి రాయలసీమలో నేను అటెండ్ అవుతున్నాను.
కథలు చెప్పొద్దు, కథలు కాదమ్మా చెప్పాల్సింది, వాస్తవాలు చెప్పాలి.
ఏళ్ల తరబడి ఇవాళకి జీవిత ఖైదులు అనుభవిస్తుంది బీసీ సోదరులే.
ఎవరన్నా పిచ్చోళ్ళు చెప్పు కథలు ఇంటా కూర్చుంటారు. నువ్వు చెప్తే నేను ఇంటా కూర్చోడానికి నేనే తిప్పని అనుకున్నావా?
వీళ్ళు ఏం చేశారు చెప్పమని చెప్పండి
మీరు అధికారంలో ఉన్నారు కదా, చట్టంలో మీరే కదా ఉండేది, ఆ కేసులన్నీ రద్దు చేయగలుగుతారు కదా. ఆ తప్పుల కేసులు మేము పెట్టింటే రద్దు చేయండి.
సార్. సార్ నేను అడిగిన క్వశ్చన్ స్ట్రైట్ గా ఉంది.
మీరు అక్రమ కేసులు పెట్టి బీసీల జీవితాలు నాశనం చేసి బీసీలను వాడుకొని బీసీల
మీ కొట్లాటల్లో వాళ్ళు
సరే
జీవితాలతో వెలుగు లేకుండా
బలయ్యారు, జీవిత ఖైదులు అనుభవిస్తున్నారు
అందరికీ పెరోల్ ఇచ్చేస్తాము, ఒక్క నిమిషం.
చేస్తే, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు మహిళలకు బ్రహ్మాండమైనటువంటి పీఠం వేసినారు కాబట్టి ఈ రోజు
బీసీలు, వాళ్ళకి మీరు ఏం చేశారని నేను అడిగా.
11 స్థానాలు వచ్చినాయి.
మహిళలు గెలిపిస్తారు.
వినండి ఒక్క నిమిషం, వినండి సార్, వినండి వినండి.
2,70,000 కోట్ల రూపాయలు మహిళల పేరిట జగన్మోహన్ రెడ్డి గారు డిపాజిట్ చేసినారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తారు.
మోహన్ రెడ్డి గారు, 2024
మీరు బట్టి
మీరు ఈడికి వచ్చి
ఎలక్షన్ చూసాం, ఆగండి సార్.
పట్టుకొని సార్, బట్టి
మహిళల గురించి, మహిళల
ఇంకా సార్ సార్ మనం
పట్టుకొని ప్రతి ఇంటికి ఒక అడ్డం పడుతున్నారు.
ఉన్నతి గురించి, మహిళల గొప్పతనం గురించి మీరు చెప్తే జనాలు వినాలా?
ఇంటింటికి గడప గడప కూడా పోయినాంలే గతంలో. వినండి సార్, సార్ వినండి సార్, వినండి సార్, ప్లీజ్ సార్.
ఎట్లా చెప్పేది మహిళలు?
ఎట్లా కాదు వినండి సార్, ఏంది సార్ ఇది?
ఎందుకంటే ఏం చేసినారు మీరు మహిళలకు?
అరే రే రే
బస్సు ఇచ్చినారా? ఉచిత బస్సు ఇచ్చినారా? గ్యాస్ సిలిండర్ ఇచ్చినారా? వాళ్ళకి చెప్పినటువంటి అమ్మ ఒడి వేసినారు?
అన్నీ ఇస్తున్నారు, వినండి సార్. మీరు ఎక్కడ ఉన్నట్టున్నారు, పులివెందులో లేరు బహుశా, నాకు ఎందుకో డౌట్ వస్తుంది మీ మీద.
ఏం చేసినారు? అన్ని అబద్ధాలు చెప్పుకుంటా, బూటకాలు చెప్పుకుంటా, సూపర్ 6 అని చెప్పి అబద్ధాలు చెప్పి కాలయాపన చేస్తున్నారు. నిజంగా మీరు సక్రమంగా పరిపాలన చేసి ఉండి ఉంటే ఇంట్లో కూర్చొని ఎన్నికల
మాట్లాడతామో ఆ టాపిక్ మీరు
11 వచ్చి ఉండవు, కరెక్టే.
కమిషన్ ద్వారా
ఎటు తిరిగి
వినండి సార్, సార్
పోలీసులను గ్రామ
చెప్తున్నారు.
వినండి వినండి.
గ్రామానికి పెట్టి గెలిపించేదానికి
పులివెందుల్లో జరిగిన
మోహన్ రెడ్డి గారు
ప్రయత్నం చేయండి, చూద్దాం.
వాస్తవాలు చెప్పడానికి ప్రయత్నించిన ప్రతిసారి మీరు టాపిక్ ఎటు డైవర్ట్ చేయాలని చూస్తున్నారు మోహన్ రెడ్డి గారు.
మీరు మా వాళ్ళ మీద కేసులు పెట్టి, మమ్మల్ని రౌడీ షీటర్లు పెట్టి, మమ్మల్ని దాడులు చేసి, మమ్మల్ని తలలు గోలు పట్టించి మీరు గెలిచాలనుకొని చూసి అదేదో మేము పెద్దగా గెలిచినామని చెప్పుకోవడానికి దేశం మొత్తం అంతా చూపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప, మీరు ఆడ నిజంగా పరిపాలన చేసి ఉండి ఉంటే ఈ రోజు మీరు గమ్మం కూర్చొని గెలిపించుకోండి చూద్దాము.
కానీ అందరికీ తెలుసు వాస్తవాలు, మీరు అది మర్చిపోతున్నారు
మా వాళ్ళని ఎవరిని రానిమో, మీ వాళ్ళు ఎవరు రావద్దు, ఓట్లు పెడతాం చూద్దాం రమ్మనండి.
అంతే. మీరు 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 ఆ ఒప్పందానికి ఏమండి బండారు వంశీ గారు అలాగే రాయపాటి అరుణ గారు ఆ ఒప్పందానికి ఒప్పుకోండి.
YCP వద్దు, TDP వద్దు, కేవలం ఏజెంట్లు పెట్టిద్దాం, ఎన్నిక జరిపిద్దాం, ఆ ఎన్నికల్లో గెలుస్తామో చూద్దాం.
మీరంటే ఎవరు వెళ్ళొద్దు, వాళ్ళు రారంట.
సార్. మేము వాళ్ళలాగా ఏకపక్ష ధోరణితో వెళ్లే ప్రదేశంలో రానిచ్చే వాళ్ళం కాదు కదా సార్ బీఫామ్లు వేయడానికి వీళ్ళలాగే.
అది ఒక్కటే చాలు, ఇంకా వేరే వద్దు.
కానీ వాళ్ళు స్వచ్ఛందంగా వెళ్ళి 11 మంది వేశారు నామినేషన్ అని చెప్పేసి మీరే చెప్తున్నారు కదా.
రానికపోతే చిరంజీవి గారు పోయి పులివెందుల్లో తొడగొట్టొచ్చినారు, మీకు తెలిసినో లేదో అరుణ గారు.
మరి YCP టైంలో జరగలేదు కదా.
పులివెందుల్లో పోయి తొడగొట్టొచ్చినారు చిరంజీవి గారు. మరి తొడగొట్టి మిసాలు తిప్పుతా అంటే మేము చూస్తా ఊరకు కూర్చున్నాం ఆ రోజు. అయితే చేతగానోళ్ళం అనుకున్నారా మీరు? ఆ రోజు వచ్చి పవన్ కళ్యాణ్ ఈయన బాలకృష్ణ వచ్చి ఇటు మీసం దూకినాడు ఎన్నికల ప్రచారంలో, అయినా మేమేం మాట్లాడలేదే. మీరు మీ ఇష్టం వచ్చినట్టు మీరే వర్ణించుకొని మీ ఇష్టం వచ్చినట్టు మీరే చేసి మీ
లేదు లేదు సార్, మీరు
మాట్లాడితే ఎగిరి
ఇష్టం వచ్చినట్టు మీరే
చాలా శాంతి
తన్నేవాడు అక్కడే
చేసుకునేసేసి
కాముకులు, మీరు చాలా
బాలకృష్ణ.
అన్ని మా మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తా కూర్చోవాలా.
శాంతి కాముకులు, మీరు ఎవరు వచ్చినా సరే ఆహ్వానిస్తారు. మోహన్ రెడ్డి గారు నమస్కారం మీకు, thank you very much Mohan Reddy గారికి, అలాగే బండారు వంశీకృష్ణ గారికి, మస్తానరావు గారికి, రాయపాటన్ గారికి thank you very much. So ఓవరాల్గా అయితే పులివెందుల్లో జరుగుతున్నటువంటి జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఎన్నికల్లో ప్రస్తుతం ఒక హైటెన్షన్ వాతావరణం క్రియేట్ అవుతుంది. ఇదంతా కూడా ఒక రాజకీయ కుట్రలో భాగంగా జరుగుతున్నటువంటి అంశంగా చూస్తున్నాం. మరోపక్క గతంలో చూస్తే